అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం విప్రో సర్కిల్ దగ్గర ఉన్నాము. ఓకే, ఈ ఏరియాలో మనకు ఉడా లేఅవుట్లో కొన్ని ఫ్లాట్స్ అనేది సేల్కి వచ్చినాయి. మనం లాస్ట్ టైం ఒక 3 months 6 months back కొన్ని ఫ్లాట్స్ అనేది పెట్టడం జరిగింది. అవి ఆల్మోస్ట్ 1 మంత్లో కంప్లీట్ అయినాయి. అలాగే దాని అప్పుడు కానీ దాని తర్వాత కానీ ఎక్కువ అనేది ఫ్లాట్స్ అడుగుతున్నారు. మరి ఈ 2-3 మంత్స్ నుంచి అయితే మాత్రం హాస్టల్ పర్పస్గా ఎక్కువ అడుగుతున్నారు. 200, 250, 260 అంటే మ్యాక్సిమం 300 స్క్వేర్ యార్డ్లోనే ఎక్కువ అడిగే వాళ్ళు ఉన్నారు. ఓకే, ఈ 300 స్క్వేర్ యార్డ్లో కావాలి. ఒక్కొక్కళ్ళు అయితే కొంతమంది 150 కూడా అడుగుతున్నారు. కాకపోతే 150 సైజులు ఉండవు, ఎక్కడో ఒకటి దొరికేది. కాకపోతే ఇప్పుడు మన దగ్గర 135 కూడా అంటే 270లో సగం కూడా ఇస్తానంటున్నా ఆయన. అలాగే 270 స్క్వేర్ యార్డు ఒక 4-5 బిట్లు ఉన్నాయి, 300 ఒక 2 బిట్లు ఉన్నాయి. ఓకే, దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోని ఇస్తాను. ఇది చాలా prime location, full development area. Already ఇక్కడ పీజీ హాస్టల్ కానీ మనకి గెస్ట్ రూమ్స్ హాస్టల్ నడుస్తున్నాయి. అలాగే సూట్ రూమ్స్ అనేవి ఎక్కువ నడుస్తున్నాయి. ఆల్రెడీ మొత్తం అంటే ఆల్మోస్ట్ ఏరియాలు అన్నీ రెంటల్ పర్పస్గా చాలా బాగుంది. మీరు అది లైవ్లో వచ్చినప్పుడు కొంతమంది ఫోన్లోనే డీటెయిల్స్ అడుగుతున్నారు, లైవ్లో చూసుకోండి. చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ రెంట్ అంటే హాస్టల్ పర్పస్ నడుస్తుందా లేదనేది మీకు దాని పక్కన బిల్డింగ్లో ప్రతి బిల్డింగ్తో సహా నేను చూపిస్తాను. రెంటల్ ఇన్కమ్ కూడా క్లారిటీ చేపిస్తాను నేను. అంటే 100% ఇంట్రెస్ట్ ఉండి కొనే వాళ్ళకి మాత్రమే, అంటే ఇక్కడ కొంటే మనకు వర్కౌట్ అవుతుందా కాదా అనే డౌట్ ఉండే వాళ్ళకి మాత్రం ఆ డౌట్ అనేది క్లియర్గా క్లారిఫికేషన్ చేస్తాను. ఓకే, మనకి ఇప్పుడు ప్రాపర్టీ విషయానికి వస్తే ఇప్పుడు మనకు 135 స్క్వేర్ యార్డ్ అనేది ఒకటి ఉంది ఇక్కడ, అలాగే 270 ఉంది. అది మనం షూట్ చేయడానికి వెళ్తున్నాం, వీడియోలో కంటిన్యూ అవుతున్నాం. సో మనం ఫ్లాట్ దగ్గరికి వచ్చామండి, చూడొచ్చు. ఇది మనకి మిడిల్లో డబల్ రోడ్ అనమాట. చాలా ఫీజిబుల్గా ఉంటుంది ఏరియా అయితే. మనం ఫ్లాట్ విషయానికి వస్తే ఫ్లాట్ అయితే ఇది 270 స్క్వేర్ యార్డు ఇక్కడ దాకా ఉంటుంది. ఈ వాల్ ఏదైతే కాంపౌండ్ వాల్ ఉందో ఈ స్ట్రైట్గా ఆ బిల్డింగ్ పక్కన గోడ దాకా ఈ ఖాళీగా నాలుగు ఏదైతే ఉందో ఈ రోడ్డుకి ఇది బిట్ అనమాట. ఇది 270 స్క్వేర్ యార్డు. దీంట్లో హాఫ్ కావాలంటే హాఫ్ ఇస్తారు. అంటే కొంతమంది తక్కువ చూస్తున్నారు కదా, మీరు ఆల్రెడీ దాని పక్కన చూడొచ్చు. కొంతమంది అడుగుతారు, సార్ హాస్టల్కి నిజంగా పోతాయని, జోలో అని చెప్పేసి పక్కన ఆల్రెడీ హాస్టల్ రన్ అవుతుంది, పీజీ హాస్టల్. ఓకే, ఇవన్నీ షూట్ రూమ్ సంబంధించినవి కానీ హాస్టల్ కానీ ఇవన్నీ హాస్టలే రన్ అవుతున్నాయి. హాస్టల్కి ఇక్కడ 100% ఆరామ్సే వెళ్ళిపోతాయి. చెప్పాలంటే మీరు కన్స్ట్రక్షన్ చేసి ఫ్లోర్ కింద ఫ్లాట్లు అని వేసేసుకుంటే మీరు నడుపుకున్న హాస్టల్లో నడుస్తుంది, లేదంటే ఎవరికైనా రెంట్కి ఇచ్చినా రెంట్కి కూడా మనమే ఇప్పిమంటే కూడా అలా కూడా మన దగ్గర రెడీ ఉంటారు, ఇప్పించేస్తాం. ఓకే, ఇది డీటెయిల్స్. ఇది వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. ఓకే, అలాగే మనం మీకు ఇంకొకటి 270 స్క్వేర్ యార్డ్ కూడా ఒకటి చూపిస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి.
ఓకే, ఇది రోడ్డు అండి. మీకు ఇది ఫ్లాటు. అదేదైతే మీకు కాంపౌండ్ గోడ కనపడుతుంది, ఆ గోడ నుంచి మీకు ఇక్కడ రాయి ఉందో చూడండి, నెంబర్ ఇది రాయ. ఇటు నుంచి ఈ ఫ్లాట్ అనమాట. మీకు అక్కడ గుడిసెల దాకా ఈ ఆల్రెడీ గుడిసెలు వాళ్ళు అడిగి వేసుకున్నారనమాట. ఈ ఒక్క గుడిసె దీంట్లో ఉంటుంది అక్కడ దాకా. ఓకే, ఇది సేల్కి ఉంది ఇది కూడా. ఓకే అండి, ఇది వచ్చేసి మనకి ఈ ఫ్లాట్ అయితే సౌత్, ఇందాక మీకు 135 స్క్వేర్ యార్డ్ అది వచ్చేసి అయితేనే వెస్ట్ ఫేసింగ్. ఇది డీటెయిల్స్, ఈ రెండు ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్. ఎందుకంటే మీకు నెంబర్ ఆఫ్ ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్ని అర్థం కావాలని చెప్పేసి మీకు అన్ని ఈ రెండు అనేది కవర్ చేసి చూపిస్తున్నా. ఎందుకంటే కొంతమంది వీడియో చూసినప్పటికీ ఆ ఒక్కదాని గురించే వాళ్ళు గుర్తుంచుకుంటారు, కానీ మనం చెప్పిన ఇన్ఫర్మేషన్ అనేది కొంచెం వాళ్ళు కొంతమంది మర్చిపోతుంటారు. అందుకని వాళ్ళు మర్చిపోకుండా ఉండటానికి మనం ఈ రెండు చూపించామనుకో, వీడియోలో ఏది చూపిస్తే 100% అది క్లారిటీ గుర్తుపెట్టుకుంటారు. మీకు పక్కన చూడొచ్చు ఇండిపెండెంట్ హౌస్ కానీ అపార్ట్మెంట్ కానీ. ఓకే, లొకేషన్ అయితే చాలా బాగుంటుంది, సూపర్ లొకేషన్ అండి. ఇది డీటెయిల్స్. కింద మిగతా డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. కింద ఇచ్చే డిస్క్రిప్షన్లో ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.